Hi friends, welcome to our channel. అన్నంలోకైనా ఇడ్లీ, వడ, దోశ ఇలా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా, లేదంటే ఫ్రై ఐటమ్స్ అంటే బెండకాయ వేపుడు, దొండకాయ వేపుడు, ఇలా ఫ్రై ఐటమ్స్లోకైనా ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి కారాన్ని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా 100 గ్రాముల ఎండుమిర్చిని ఎండబెట్టి పెట్టుకోవాలి. తర్వాత ఒక కొబ్బరి చిప్పని, ఎండు కొబ్బరి చిప్పని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. లేదంటే మీరు మిరపకాయలు ఎన్ని తీసుకున్నారో ఈక్వల్ క్వాంటిటీలో కొబ్బరిని తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ఎండబెట్టి పెట్టుకున్న ఎండుమిర్చిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసుకున్నాము. ఇక్కడ మనం మిరపకాయలు ఎక్కువ తీసుకున్నాం కాబట్టి సాల్ట్ కూడా ఎక్కువే పడుతుంది. కొంచెం మీరు టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత దీంట్లో ఒక 1 స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టుకొని ఈ రెడీ అయిన కారాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇక ఇదే మిక్సీ జార్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరిని కూడా తీసుకొని మిక్సీ పట్టుకుందాము. యాక్చువల్లీ మనము ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాం కాబట్టి విడివిడిగా మనం మిక్సీ పట్టుకుంటున్నాము. అదే కొంచెం క్వాంటిటీ అయితే అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా ఈ కొబ్బరిని కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేలాగా మనము ఒకసారి బాగా ఈ స్పూన్ తోటి మొత్తం కలుపుకోవడం వల్ల మనకేమవుతుందంటే మొత్తం ఇక్కడ మిక్సీలో స్టక్ అవ్వకుండా మొత్తం కలుస్తుంది. ఇప్పుడు కలుపుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు అనేది వేసుకుందాము. దీన్ని కూడా ఒకసారి కలిపి మిక్సీ పట్టేసుకుందాము. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక మనకి కొబ్బరి కారం అనేది రెడీ అయ్యి ఉంటుందండి. దీంట్లోకి నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంక ఇంతే అండి. దీన్ని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి నెలల తరబడి నిల్వ ఉంటుంది. ఇది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.